ఇప్పుడు అందిన వార్త, జగన్ కు భారీ షాక్, ఏపీలో దాడులపై చంద్రబాబు కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో అయితే రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న దాడులపైన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు స్పందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ ఓటమి పాలై టీడీపీ కూటమి ఘన విజయం సాధించడంతో ఇప్పుడు అనేక చోట్ల వైసీపీ నేతల ఇళ్లపై దాడులు జరుగుతున్నాయి. గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తదితరుల ఇళ్ల వద్ద దాడులు జరగడంతో పాటు అనేక చోట్ల కార్యకర్తలపైన కూడా దాడులు అయితే కొనసాగుతున్నాయి. ఇక ఘర్షణలపై పార్టీ శ్రేణులకు చంద్రబాబు అయితే పిలుపునిచ్చారు. టీడీపీ అధినేత పార్టీ శ్రేణులందరూ కూడా సంయమనం పాటించాలని పిలుపునిచ్చారు. వైసీపీ కవ్వింపు చర్యలపై తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అలాగే క్యాడర్తో సహా అందరూ కూడా సంయమనంతో ప్రవర్తించాలని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులపై ఆరా తీసిన చంద్రబాబు పార్టీ నేతల ద్వారా సమాచారం తెప్పించుకొని ఎక్కడ దాడులు జరిగాయి, ఎందుకు దాడులు జరిగాయి అన్న దానిపైన అయితే వివరాలు సేకరించారు. వైసీపీ ఒకవేళ కవ్వింపు చర్యలు చేసినా సంయమనంతో ఉండాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. వైసీపీ కవ్వింపు చర్యల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి దాడులు ప్రతిదాడులు జరగకుండా చూడాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. ఈ విషయంలో పార్టీ క్యాడర్ పూర్తి సంయమనంతో వ్యవహరించాలని చంద్రబాబు పేర్కొన్నారు. పోలీసు అధికారులు శాంతి భద్రతలను పరిరక్షించేలా చర్యలు చేపట్టాలని కూడా చంద్రబాబు సూచించారు. ఇక తెలుగుదేశం పార్టీ నేతలకు, ఎమ్మెల్యేలకు ఆయన దిశానిర్దేశం అయితే చేశారు. అయితే ఏపీలో దాడులపై వైసీపీ అధినేత జగన్ అయితే స్పందించారు. వైసీపీ అధినేత ఏపీలో దాడులు కొనసాగుతున్నాయని, ఏపీలో భయానక వాతావరణం టీడీపీ సృష్టిస్తోందని సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు. అలాగే ట్విట్టర్ వేదికగా జగన్ పెట్టిన పోస్టులో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొందన్నారు. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయని, ఎక్కడికక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులను అయితే ధ్వంసం చేస్తున్నారని జగన్ పేర్కొన్నారు.